ఈరోజు ఎపిసోడ్ కనుక మనం చూసినట్లయితే మెయిన్గా రెండే రెండు పాయింట్స్ ఉన్నాయి. ఒకటి, డబుల్ ఎలిమినేషన్ అయితే మనకి ప్రోమోలో బోత్ are eliminate అని అయితే రావడం జరిగింది. అది చూసి అందరూ కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఏంట్రా బాబు డబుల్ ఎలిమినేషన్ అంటే నిన్న ఆల్రెడీ తేజ ఎలిమినేట్ అయిపోయాడు కదా, మళ్ళీ ఇవాళ కూడా ఏంటి పృథ్వీ విష్ణుప్రియ ఇద్దరు ఎలిమినేట్ అవుతారా అనే విధంగా అయితే అనుకున్నారు. కానీ పృథ్వీ మాత్రమే ఎలిమినేట్ అయిపోయాడు. ఏం లేదు, ఎలిమినేషన్ రౌండ్లో చిన్న జిమ్మిక్ వాడాడు ఆ ఎడిటర్. అతనికి వచ్చినటువంటి అవకాశాన్ని నిజంగా ఎడిటర్ పనితనం ఇక్కడే కనిపిస్తుంది అనమాట. ఎడిటరు ఎంత క్యూరియాసిటీని పెంచాలి వీడియోలో అనేది చూస్తాడు కాబట్టి ఇక్కడ అతనికి అవకాశం దొరికింది, దాన్ని ఉపయోగించేసిండు. ఆ రకంగా అయితే అందరినీ ఒక ఏంట్రా ఇలా జరిగింది అనే విధంగా అయితే అనుకున్నారు. కానీ ఏం లేదు, విష్ణుప్రియ సేవ్ అయిపోయింది, పృథ్వీ మాత్రమే ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఎపిసోడ్ గురించి చూ చూడడానికి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. కొంచెం ఇవాళ హెయిర్కి ఆయిల్ పెట్టడం వల్ల ఈ రకంగా అయితే ఫేస్ అవ్వబడుతుంది అనమాట, ఎవరు కూడా ఏమనుకోవద్దు. ఇక లైక్ చేయకుండా ఉండకండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళేటప్పుడు కనుక మనం చూసినట్లయితే సండే ఫండే కాబట్టి మొత్తం ఫండే ఉంటుంది తప్పితే ఇంకా ఫైనల్గా ఏమున్నా మనం మెయిన్గా చూడాల్సింది ఏంటంటే వాళ్ళని ఏ రకంగా సేవ్ చేస్తున్నారు, ప్రతి రౌండ్లో సేవ్ ఏ విధంగా అవుతుంది అంటే కొత్తగా ఎలా క్రియేట్ చేస్తున్నారు అనేది ఉంటుంది. మామూలుగా ఫన్ సాంగ్స్ అది ఇది మనం జనరల్గా చూస్తాం. ఒక సాంగ్ ఫిష్ బౌల్లోకి వెళ్ళి ఒక చిట్టి తీయడం, దాంట్లో సాంగ్ వస్తుంది, అది గుర్తుపట్టడం, దానికి అనుగుణంగా డ్యాన్స్ చేయడం, ఆ రకంగా అయితే అది అయిపోయింది. అది పక్కన పెట్టేస్తే ఫస్ట్ సేవ్ రౌండ్లో స్టార్ ఉంటుంది అనమాట. ఒక మామూలుగా సంచు సంచు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు మీద సంచి వస్తుంది. ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తే దాంట్లో ఒక స్టార్ ఉంటుంది. ఆ స్టార్ని గార్డెన్ ఏరియాలో ఒక మనం ఏమంటారు ఒక బోర్డు, ఆ బోర్డులో స్టార్ పట్టే అంత ప్లేస్ మాత్రమే ఉంటుంది, డిజైన్ ఉంటుంది అనమాట. వీళ్ళు వచ్చినటువంటి ఆ స్టార్ని తీసుకెళ్ళి దాంట్లో మనం కనుక కరెక్ట్గా ఫిక్స్ చేయగలిగితే వాళ్ళు సేవ్ అయినట్టు, చేయని వాళ్ళు సేవ్ అన్సేఫ్ అన్నట్టు. ఆ రకంగా చేస్తే కనుక ఫస్ట్ రౌండ్లో ఇవాళ గౌతమ్ కృష్ణ సేవ్ అయిపోతాడు. సెకండ్ రౌండ్లో కనుక మనం చూసినట్లయితే ఇది మనం జంప్స్ ఉంటాయి కదా, ఎగ్ టైప్లో ఉండి అవి వచ్చినాయి అనమాట. అవి వచ్చేసి ఇక్కడ ఈ రౌండ్లో సేవ్ అయింది. ఫస్ట్ ప్రేరణ సేవ్ అవుతుంది. అవన్నీ కూడా గ్రీన్ కలర్ జంప్స్ ఉంటే సేవ్ అయినట్టు, ప్రేరణ ఆ రకంగా సేవ్ అవుతుంది. తర్వాతకి నిఖిల్ ఓపెన్ చేస్తే అతను కూడా గ్రీన్ గ్రీన్ కలర్ జంప్స్ ఉంటాయి, అతను సేవ్ అయిపోతాడు. ఇది సెకండ్ సేవ్. తర్వాతకి థర్డ్ సేవ్ కనుక మనం చూసినట్లయితే ఫిష్ బౌల్ ఉంటుంది కదా, ఫిష్ బౌల్లో వాళ్ళు ఒక బాటిల్స్లల్లా రెడ్ శాండ్ గ్రీన్ శాండ్ ఉందన్నమాట. ఆ రకంగా నబిల్, విష్ణుప్రియ, పృథ్వీ వీళ్ళ ముగ్గురు ఉంటారు. వీళ్ళ ముగ్గురు ఉన్నప్పుడు వచ్చేసి ఆ ఫిష్ బౌల్ నాకు సార్ ఎవరి పేరు చెప్తారో వాళ్ళు వచ్చేసి ఆ ఫిష్ బౌల్లో ఆ బాటిల్ ఓపెన్ చేసి దాంట్లో పోసినప్పుడు రెడ్ శాండ్ వస్తే అన్సేఫ్, గ్రీన్ శాండ్ వస్తే సేవ్. ఆ రకంగా నబిల్ సేవ్ అవుతాడు గ్రీన్ శాండ్ వచ్చేసి. ఇక ఫైనల్గా నామినేషన్స్లో ఇంకా సేవ్ కాకుండా ఉంది విష్ణుప్రియ అండ్ పృథ్వీ, వీళ్ళిద్దరు ఉంటారు. వీళ్ళిద్దరిని నాకు సారు యాక్షన్ రూమ్లోకి రమ్మంటాడు అనమాట. వీళ్ళు యాక్షన్ రూమ్లోకి వస్తారు. యాక్షన్ రూమ్లోకి వచ్చి చూడగానే రెండు ఫిష్ బౌల్స్ ఉంటాయి. దాంట్లో ఆల్రెడీ ఎల్లో కలర్ వాటర్ అయితే ఉంటుంది. అదేవిధంగా పృథ్వీ సైడ్ రెండు బాటిల్స్ నింపి ఉంటుంది, దాంట్లో వాటర్ విత్ కెమికల్స్ అయ్యి ఉండొచ్చు. ఇటు సైడు విష్ణుప్రియ సైడ్ కూడా రెండు బాటిల్స్ ఉంటాయి. దాని మీద ఒకటి రెండు అనే నెంబర్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ నాకు సార్ ఫస్ట్ వన్ నెంబర్ ఉన్న బాటిల్స్ని ఆ ఫిష్ అక్వేరియం ఉందిగా దాంట్లో పోయమని చెప్తాడు. ఆ రకంగా వాళ్ళు పోయగానే దాని కలర్ నాకు సార్ చెప్పిందంటే రెడ్ కలర్, ఎవరికి రెడ్ కలర్ ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అయినట్టు గ్రీన్ అన్నట్టయితే చెప్తాడు అనమాట. ఆ రకంగా నాకు సార్ ఫస్ట్ బాటిల్ ఓపెన్ చేసి పోయమనగానే అది రెడ్ కలర్లో ఎల్లో కలర్లో ఉన్న వాటరు రెడ్ కలర్లోకి మారిపోతుంది. రెడ్ కలర్లోకి మారిపోగానే అందరూ ఏమనుకుంటారు, రెడ్ కలర్లోకి మారిందిరా, ఇంకొక సీసా ఉంది జనరల్గా, ఆ సీసా ఇంకొక సీసా అది కూడా పోస్తే మనం అనుకోవచ్చు. కానీ ఒకటే సీసాని దాంట్లో పోసారు కాబట్టి అది రెడ్ కలర్లోకి మారుతుంది. రెడ్ కలర్లోకి మారినప్పుడు ఫస్ట్ సీసా పోసినప్పుడు మారినప్పుడు నాకు సార్ అంటాడు అనమాట, you are both are not safe అని అంటాడు. You are both are not safe safe అంటాడు. అని తర్వాతకి సెకండ్ బాటిల్ కనుక పోసినప్పుడు అప్పుడు వాటర్ పోసినప్పుడు పృథ్వీది రెడ్ కలర్లోనే ఉండిపోతుంది, విష్ణుప్రియది ఎల్లో కలర్లోకి మారుతుంది అది. ఆ రకంగా అప్పుడు నాకు సారు you are eliminated అంటాడు. ఎడిటర్ ఏం చేసిండు, ఫస్ట్ బోత్ are అనేది కట్ చేసేసి అక్కడికి ఎలిమినేటెడ్ అని సెకండ్ రౌండ్లో చెప్పాడు కదా, you are eliminated అనగా అక్కడ ఎలిమినేట్ యాడ్ చేసేసాడు. ఇక్కడ ఎడిటర్ పనితనం చూపించుకున్నారు అనమాట, అవకాశం దొరికింది చూపించాడు. ఇక్కడ చూపించిండు కాబట్టి మన గేట్ నుంచి వెళ్ళిపోయేటప్పుడు అక్కడ కరెక్ట్గా విష్ణుప్రియ ఏ షాట్లో అయితే పక్కకు ఉందో ఆ ఫ్రేమ్ మాత్రమే మనకి పెట్టేసిండు. అక్కడ ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా మిర్రర్లో చూస్తే కూడా మిగతా వాళ్ళందరూ అవపడుతున్నారు, విష్ణుప్రియ అవపడట్లే. వీడియో చేసినా ఇక్కడ చూస్తే విష్ణుప్రియ అవపడట్లే, క్లియర్గా అవపడుతుంది, అందరూ అవపడుతున్నారు. ఆ గేట్ ఉంది కదా, గేట్ దగ్గర మిర్రర్లో మనం అబ్జర్వ్ చేస్తే జీరో పాయింట్ టూ ఫైవ్ పెట్టి చిన్న స్మాల్గా అబ్జర్వ్ చేసి ఫాస్ట్ చేసుకుంటూ వెళ్ళి చూసినట్టయితే అక్కడ అందరు మిగతా వాళ్ళందరూ అవపడుతున్నాయి ఆ మిర్రర్లో ఫేస్లు మొత్తానికి అయితే గుర్తుపడుతున్నాం, విష్ణుప్రియ అవపడట్లే ఆడ. అరే ఏందిరా అక్కడ చూస్తూనే ఎలిమినేషన్ లేదు, పృథ్వీ ఒకటి ఎలిమినేట్ అయినారు, ఇక్కడ ప్రోమోలో అక్కడ నాకు సార్ ఏమో బోతార్ ఎలిమినేట్ అని వచ్చింది, ఇక్కడ చూస్తే అసలు ఎవరు పోయారు బయటకు అనేది చూపించలేదు క్లియర్గా, ఎప్పుడు చూపించడాము ఎలా కూడా చూపించలే. అక్కడ చూస్తే ఆ ఫ్రేమ్లో అందరూ అవపడుతున్నారు, ఒక విష్ణుప్రియ తప్ప. ఇక్కడ కూడా మళ్ళీ ఎడిటరు పనితనం చూపించి ఆ రకంగా అయితే చేయడం జరిగింది.
ఈ విధంగా మొత్తానికైతే ఇక దాని తర్వాతకి పృథ్వీ you are eliminate అనగానే విష్ణుప్రియ ఎంత ఎమోషనల్ అవుతుందో ఏందో అనుకున్నా కానీ అంత ఏం కాలేదు, పర్లేదు, నార్మల్గా మామూలుగానే తను ఎమోషనల్ అయింది తప్పితే అంత మరీ పీక్ స్టేజ్లో అయితే అవ్వలేదు. చాలా అంటే చాలా సాదా సీదాగా అయితే ఎమోషనల్ అయింది. తర్వాతకి ఇక పృథ్వీ సాగనంపడాలు అవన్నీ ఉంటాయిగా, అవన్నీ చేసేది మొత్తానికైతే పృథ్వీ స్టేజ్ మీదకి వెళ్తాడు. అయితే వెళ్ళడానికి ముందు ఈ రోజు ఇచ్చిన ఇంకొకటి కొత్తగా ఏంటంటే పోస్టర్ ఇచ్చారు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్టర్, ఎనిమిది మందికి ఎనిమిది పోస్టర్స్ రావడం జరిగింది. ఈ రకంగా ఫస్ట్ పృథ్వీ ఎలిమినేట్ అయింది కాబట్టి పృథ్వీ గురించి చెప్పుకుందాం. పృథ్వీకి ఇచ్చిన పోస్టర్ యానిమల్ మూవీ పోస్టర్ అయితే ఇచ్చారనమాట. నిజంగా చాలా పర్ఫెక్ట్గా యాప్ట్గా సరిపోయింది పృథ్వీకి అది యానిమల్ పోస్టర్ అనేది. ఇంకొకటి కనుక పృథ్వీ గురించి రిలేటెడ్గా చూస్తే పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఇచ్చినటువంటి పోస్టరు నిన్ను కోరి అనే పోస్టర్ ఇచ్చారు. ఇది కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకొకటి చూసినట్లయితే డబల్ ఇస్మార్ట్ శంకర్ ఆ మూవీ పోస్టర్ ఉంది కదా, ఆ పోస్టర్ని నబీల్కి ఇవ్వడం జరుగుతుంది. నబీల్ది కూడా మంచిగా సెట్ అయినట్టుగానే అనిపించింది. తర్వాతకి రోహిణి గురించి అరుంధతి మూవీలో అనుష్క గారి ఆ ఫోటోని కనుక చేసి ఇవాళ అరుంధతి మూవీ పోస్టర్ అయితే ఆ రోహిణికి ఇచ్చారు. అది కూడా కరెక్ట్గానే ఉంది అనిపించింది, మంచిగా ఉంది, గేమింగ్ ఆడారు కాబట్టి ఓకే గుడ్, మంచిగా ట్రై చేశారు, మంచిగా ఇచ్చారు పోస్టర్. తర్వాతకి గౌతమ్కి వచ్చేసరికల్లా ఏక్ నిరంజన్ ప్రభాస్ గారి సినిమా పోస్టర్ ఏక్ నిరంజన్ పోస్టర్ అయితే గౌతమ్కి ఇవ్వడం జరిగింది. సోలోగా ఆడుతున్నా సోలోగా ఆడుతున్నా అంటుండు కదా, కాబట్టి అది సెట్ అయిపోయింది. ఆడుతున్నట్టు నిజంగానే అలానే ఉంది కాబట్టి అది గౌతమ్ కృష్ణకి ఏక్ నిరంజన్ ఏక్దమ్ సెట్ అయిపోయింది. ఇక family star, the family star అనేది ఇంకెవరికి ఇస్తారో మీరు గుర్తుపట్టే ఉంటారు, నిఖిల్. నిఖిల్కి అయితే the family star poster అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇక మిగిలింది అవినాష్ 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 కాదు, అందాల రాక్షసి. అందాల రాక్షసి పోస్టర్ వచ్చేసి మన ప్రేరణకి ఇవ్వడం జరిగింది. కరెక్ట్ యాప్ట్ అవుతుంది, అంతే ఉంటుంది. ఒక కిచెన్లోకి వెళ్ళినప్పుడు తప్ప, ప్రేరణ కిచెన్లోకి వెళ్తేనే ఇక ఆ అందాల రాక్షసిలో అందాలు అనేది అందాలని తీసేసి రాక్షసి మాత్రమే మిగులుతుంది కిచెన్లోకి వెళ్ళినప్పుడు. మిగతా బయట ఉన్నప్పుడు చాలా క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా అందరితోటి ప్యాంపరింగ్ చేస్తూ ఎంత బాగుంటుంది అబ్బా ప్రేరణ అనిపిస్తుంది. కానీ ఒక్క కిచెన్ ఒకటే ఆడికి పోయినప్పుడే అందాల రాక్షసి రాక్షసిగా మారిపోతుంది అనమాట. ఇక అది దాని తర్వాత చూస్తే ఇంకా అవినాష్ మిస్ అయింది కదా. అవినాష్ అవినాష్కి వచ్చిన పోస్టర్, సార్ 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 ఇక నువ్వు ఫస్ట్ ఫైనలిస్ట్ కదా, నీకేం లేదంటే sir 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 please sir ఇవ్వండి సార్ కొంచెం అని అంటే అప్పుడు నాకు సార్ ఇస్తాడు. సుడిగాడు, మన అల్లరి నరేష్ గారి సినిమా ఉంది కదా, ఆ సినిమా పోస్టర్ అయితే సుడిగాడు అని అవినాష్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా అందరి వచ్చేసినాయిగా. ఈ రకంగా పోస్టర్స్ అయితే ఇవాళ కొంచెం కొత్తగా ఓకే గుడ్ బాగుంది, మంచిగా అనిపించింది. ఆ రకంగా అయిపోయింది. ఫైనల్గా ఇక పృథ్వీ ఎలిమినేట్ అయిపోయి స్టేజ్ మీదకి వచ్చిండు. పృథ్వీ జర్నీ చూపిస్తారు. పృథ్వీ జర్నీ అవసరం ఉంటుంది, మామూలుగా ఉండదు, చాలా అంటే చాలా బాగా. ఎందుకంటే ఆల్మోస్ట్ థర్టీన్ వీక్స్ ఉన్నాడు కాబట్టి దాంట్లో చాలా ఇప్పుడు మనకి ప్రోమో ఎట్లా కట్ చేస్తారో ఆ రకంగా మంచి మంచి పాయింట్స్ కట్ చేశారు, చాలా బాగుంది. ఒక దగ్గర పృథ్వీనే ఫీల్ అయిపోయాడేమో సారీ పృథ్వీనే ఫీల్ అయిపోతాడు. ఎక్కడ Prabhavati two point O egg task ఉంది కదా, ఆ ఎగ్ టాస్క్ దగ్గర ఆదిత్య ఓం గారిని ఇలా గొంతు దగ్గర బట్టి ఇట్లా వెనక్కి లాగేసిండు. మనోడికి కడియం కూడా ఉంటుంది చేతికి, ఇలా లాగేసిండు. ఆ సీన్ చూసి పృథ్వీనే ఇలా అనేసిండు అనమాట. అంటే పృథ్వీకే అనిపించింది, అమ్మ ఇంత దరిద్రంగా బిహేవ్ చేసినారా నేను అనే విధంగా ఫీల్ అయినాడు. హండ్రెడ్ పర్సెంట్ ఆడ మనకి చూస్తాం కదా, అది ఇది హండ్రెడ్ పర్సెంట్. దానికి తెలియదు ఆయనకు అప్పుడు ఆ టైం అర్థం కావట్లే. ఇప్పుడు పోయి బయట చూసుకుంటే ఏంటారు ఎంత అగ్రెసివ్గా బిహేవ్ చేసేందని చూసుకుంటే అర్థమవుతుంది అనమాట. సరే, ఎనీవే ఫైనల్గా ఆడియన్స్ కూడా thanks చెప్పుకుంటూ పదమూడు వారాలు నన్ను ఉంచారు, పది సార్లు నేను ఎలిమినేషన్లోకి వచ్చిన, నన్ను తొమ్మిది సార్లు సేవ్ చేశారు అనే విధంగా అయితే తను ప్రేక్షకులు ఆడియన్స్ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక ఫైనల్గా స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళకు ఏదే ఒక ఉంటుంది కదా, ఆ రకంగా బోర్డు మీద సూపర్ హిట్ సూపర్ ఫ్లాప్ ఈ రెండు అయితే పెట్టడం జరిగింది. ఇటు మూడు అటు మూడు పెట్టమని నాకు సార్ అడుగుతాడు. సూపర్ హిట్ ఇంకా తెలిసేది ఏముంది, ఇంకా వాళ్ళదే పెట్టిండు అనమాట. సూపర్ ఫ్లాప్ ఇంకా తెలుసు ఆడ కూడా ఎవరు పెడుతుందో ఆ రకంగా. సరే చెప్తా, సూపర్ హిట్ ఎవరిది పెడతాడు? నిఖిల్, నబీల్, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురిది అయితే పెట్టిండు. ప్రేరణ ముగ్గురిదే పెట్టమన్నాడు కాబట్టి ప్రేరణ మిస్ అయింది. ఇటు సూపర్ ఫ్లాప్కి వచ్చేసరికల్లా రోహిణి, రోహిణికి ఎందుకు పెట్టారంటే నువ్వు ఒక్కసారి కూడా నామినేషన్స్ రా నామినేషన్స్లోకి రాకుండా అక్కడే ఉండిపోయావు, అందుకనే నేను నీకు ఇది పెట్టా సూపర్ ఫ్లాప్ అని అయితే అని పెట్టాడు. తర్వాతకి సేమ్ రీజన్ తోటి అవినాష్ కూడా నువ్వు ఒక్కసారి నామినేషన్స్ నామినేషన్స్లోకి వెళ్ళావు, ఎలిమినేట్ ఎలిమినేట్ చేశారు నిన్ను, కానీ ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేసుకుని అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు అని అయితే ఆ రకంగా అవినాష్ కూడా పెడతాడు. ఇక గౌతమ్ది ప్రేరణ అయితే ఇటు పెట్టలే అటు పెట్టలే అవి అయితే వదిలేశాడు అనమాట. ఈ రకంగా ఫైనల్గా ఆడియన్స్ కృతజ్ఞతలు చెప్పుకొని అయితే తను ఇక బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఈ రకంగా మరి పృథ్వీ అయితే బయటికి వెళ్ళిపోయిండు. మరి విష్ణుప్రియ మరి ఎలా ఉంటుంది జర్నీ, విష్ణుప్రియ జర్నీ అనేది ఇక చూడాలి. ఇప్పుడు గుసగుసలు మొదలైనవి, ఏమొస్తుంది ఏంది అనేది ఈ గుసగుసలతోటి. ఓకే, నామినేషన్స్ నామినేషన్స్ కూడా చిన్న ప్రోమో కట్ చేశాడు కదా, ఆ ప్రోమో కనుక మనం చూసినట్లయితే ఆడియన్స్ చేతిలో ఉంది ఈసారి మీ నామినేషన్, ఎవరు ఉంటారు ఎవరు పోతారని అయితే బిగ్ బాస్ చెప్పడం జరిగింది. అందరూ కూడా ఒక్క అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. ఇక అది ఆడియన్స్ చూసుకుంటారు ఏందనేది అయితే బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా ప్రోమో అయితే ఎండింగ్లో కట్ అయింది. రేపు వచ్చే ప్రోమో కొంచెం అయితే మనకు చూపించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నట్టు ఈ ఎపిసోడ్. మరి గుసగుసలు అయితే నడుస్తుంది, ఏం సంగతి, మరి విష్ణు సంగతి ఏంది, ఎలా ఉంది, మిగతా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు ఏంటి. వీళ్ళకైతే అన్లిమిటెడ్ కిచెన్ టైం వచ్చింది, అన్లిమిటెడ్ సరుకులు, ఇక నచ్చిందల్లా వండుకొని తినేసేయచ్చు. మొత్తానికైతే అదొక ఫ్రీడమ్ దొరికింది. ఇక్కడ ఉన్న సెవెన్ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ మెంబర్స్కి ఇంకా అన్లిమిటెడ్ మీ ఇష్టం అన్నట్టుగా వదిలేశారు. మరి ఇక వీళ్ళని ఏ రకంగా ఉంటుంది, మరి అసలు ఏంటి కథ అనేది అర్ధరాత్రి గుసగుసలతోటి ఆ వీడియోని రేపు ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ విధంగా వీడియోని అయితే రిలీజ్ చేస్తా. అప్పుడు మీరు అర్ధరాత్రి గుసగుసలు ఆ వీడియోలో చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి ఇంకో రేంజ్లో అయితే వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే టాప్ సెవెన్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు, మరి దాంట్లో అవినాష్ తప్ప మిగతా టాప్ సిక్స్ నామినేషన్స్లోకి వచ్చారు కాబట్టి వాళ్ళ ఓటింగ్ ఏంది, ప్రతిదీ ఏంది, ఎవరికి వేయాలి, ఎవరికి వేయకూడదు, ఏ రకంగా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళకూడదు అంటూ మన వీడియోస్ అయితే వస్తాయి. మామూలుగా కాదు, ఒక రేంజ్లో సూపర్ హిట్ రేంజ్లో అయితే వస్తాయి వీడియోస్ రేపు నుంచి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, టచ్లో ఉండండి. Thank you friends.